కార్తీక కృష్ణ చతుర్దశి విశిష్టత. కార్తికే కృష్ణపక్షేతు చతుర్దశ్యాం ఇనోదయే అవశ్యమేవ కర్తవ్యం స్నానం నరక భీరుహి. అనగా కార్తీక బహుళ చతుర్దశి నాడు ప్రభాత కాలమున చంద్రోదయ సమయంలో అభ్యంగన స్నానం ఆచరించవలెను అని హేమాద్రిలోని నిర్ణయామృతంలో భవిష్యోత్తరంలో చెప్పబడింది. మదనరత్నంలో పేర్కొనబడిన కాలదర్శే విధూదయే అనగా త్రయోదశితో కూడిన చతుర్దశి నాడు కార్తీక కృష్ణ పక్షంలో ప్రత్యూష సమయంలో ప్రయత్నపూర్వకంగా స్నానమాచరించాలి. అంటే నరక చతుర్దశి నాడు స్వాతి నక్షత్రం ఉండగా చేసే అభ్యంగన స్నానం ఈనాడు ఆచరించాలి. ఈ విధంగా చేసిన వారికి యమలోక దర్శనం ఉండదని పురాణ వచనం. ఈనాడు ప్రత్యూష సమయంలో స్నానం ఆచరించినప్పుడు అపామార్గ పత్రమును, ఉత్తరేణు పత్రమును, తుంబి పత్రమును, మోదుగ పత్రమును నీటిలో త్రిప్పుతూ ఈ కింది మంత్రమును పఠించాలి. సీతాలోష్ఠ సమాయుక్త సకంటక దళాన్విత హరపాపం అపామార్గ భ్రామ్యమాణ పునః పునః. అదేవిధంగా చతుర్దశి నాడు, అమావాస్య నాడు ప్రదోష సమయంలో దీపదానం చేస్తే యమపురి మార్గానికి చేరరు. ఆనాడు నాలుగు ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగించి దీపం దానం చేస్తూ ఈ క్రింది మంత్రాన్ని పఠించాలి. దత్తో దీప చతుర్దశ్యాం నరక ప్రీతయే మయా చతుర్వర్తి సమాయుక్త సర్వ పాపాప నుత్తయే. ఆనాడు అన్ని ఆలయాలలో దీ దీప దేవతా వృక్షాల వద్ద దీపాన్ని వెలిగించాలి. కార్తీక కృష్ణ చతుర్దశిని ప్రేత చతుర్దశిగా కూడా వ్యవహరిస్తారు. చతుర్దశి రోజు నువ్వులు కలిపిన నీటితో మూడు దోసళ్లతో మూడుసార్లు యమతర్పణం విడిచి దీపదానము చేయాలి. దక్షిణ ముఖంగా ఉండి సవ్యముతో, సావధానముతో, దేవతీర్థముతో, తిలలతో ప్రేతాధిపతి అయిన యమునికి తర్పణం ఇవ్వాలి. యమతర్పణం, భీష్మ తర్పణం ఈ రెండింటిని తండ్రి ఉన్నవారు కూడా చెయ్యాలి. ఈనాడు మాష మాషపత్ర అంటే మినుములు శాకముతో భుజించాలి. ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.